చేసిన మేలుకు ప్రతిఫలం అనే కథ చెప్పుకుందాం ఈరోజు. అనగనగా ఒక అడవిలో ఒక నది ఉండేది. నది ఒడ్డున పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మలపై ఒక పావురం గూడు కట్టుకొని తన కుటుంబముతో నివసిస్తుంది. అదే చెట్టు మొదట్లో ఉన్న ఒక పుట్టలో ఒక చిన్న చీమ తన కుటుంబంతో జీవనం గడుపుతుంది. ఒకరోజు మధ్యాహ్నం బాగా ఎండగా ఉంది. చీమకు విపరీతమైన దాహం వేసింది. నీరు తాగడానికి అది నది ఒడ్డుకు వెళ్ళింది. నీరు తాగుతుండగా గాలి బాగా వీచింది. ఆ గాలికి కొట్టుకొని పోయి నీటిలో పడింది చీమ. నది ప్రవాహం ఎక్కువగా ఉండడంతో చీమ నీటిలో కొట్టుకుపోతూ మునిగిపోతూ మునిగిపోతానేమోనని భయంతో గిలగిలా కొట్టుకోసాగింది. చాలాసేపు తన ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంది. చెట్టు కొమ్మపై విశ్రాంతి తీసుకుంటున్న పావురం నీటిలో మునిగిపోతున్న చీమను చూసింది. అయ్యో పాపం, ఆ చిన్న ప్రాణి మునిగిపోతుంది, ఎలాగైనా కాపాడాలి అనుకుంది పావురం. వెంటనే పక్కనే ఉన్న ఒక ఎండు ఆకును తన ముక్కుతో తెంపి వేగంగా ఎగిరి వెళ్ళి చీమకు దగ్గరగా నీటిలో వేసింది. చీమ తన శక్తినంతా కూడదీసుకుని ఆ ఆకు పైకి ఎక్కింది. ఆకు సహాయంతో ఒడ్డుకు చేరింది. చివరకు చీమ క్షేమంగా నేల మీదకు వచ్చింది. తన ప్రాణాలు కాపిడ కాపాడినందుకు పావురానికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. మిత్రమా, నా ఆపద సమయంలో నువ్వు చేసిన ఈ మేలును నేను ఎప్పటికీ మర్చిపోను అని పావురంతో అన్నది. పావురం, చీమ ఆ రోజు నుంచి ఎంతో మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఉన్నాయి. కొన్ని రోజుల తరువాత ఒక వేటగాడు ఆ అడవికి వచ్చాడు. వాడు పక్షులను వేటాడడానికి తన బాణాలతో తిరుగుతున్నాడు. వాడికి చెట్టు కొమ్మపై నిద్రపోతున్న పావురం కనిపించింది. ఈరోజు మంచి వేట దొరికింది అనుకుంటూ పావురాన్ని చంపడానికి తన బాణాన్ని గురిపెట్టాడు. పావురం గాఢ నిద్రలో ఉండటంతో ఈ ప్రమాదం గమనించలేదు. అదే సమయంలో ఆహారం కోసం వెతుకుతున్న చీమ వేటగాడిని చూసింది. వాడు తన ప్రాణదాత అయిన పావురానికి గురిపెట్టడం గమనించింది. నా మిత్రుడిని కాపాడుకోవడానికి ఇదే సరైన సమయం అని చీమ అనుకుంది. వెంటనే చీమ వేగంగా వేటగాడి కాలి దగ్గరకు పాకుతూ వెళ్ళి వాడి మడమపై బలంగా కుట్టింది. ఆ బాధకు వేటగాడు అమ్మో అని గట్టిగా అరుస్తూ కాలు కదిలించాడు. దాంతో వాడి గురి తప్పి బాణం పక్కనున్న చెట్టుకు తగిలింది. ఆ శబ్దానికి ఉలికి పడి లేచిన పావురం ఆ శబ్దానికి ఉలికిపడి లేచిన పావురం జరిగిన ప్రమాదాన్ని గ్రహించి వెంటనే ఆకాశంలోనికి ఆకాశంలోనికి తుర్రుమని ఎగిరిపోయింది. పావురం ప్రాణంతో ప్రాణాలతో బయటపడడం చూసి చీమ ఎంతో సంతోషించింది. పావురం ఆపదలో ఉన్నప్పుడు తాను చేసిన సహాయానికి ఇప్పుడు నా రూపంలో ప్రతిఫలం దక్కి దక్కిందని గ్రహించింది చీమ. చివరకు రెండు కలుసుకుని చాలా సంతోషపడ్డాయి. ఈ కథలోని నీతి: మనం ఎవరికైనా ఆపదలో సహాయం చేస్తే ఏదో ఒక రోజు ఆ మేలు మనకు కూడా తిరిగి సహాయం రూపంలో వస్తుంది. మంచి ఎప్పుడు వృధా పోదు.